Hello guys, welcome to Akanksha Vlogs. So అందరికీ హ్యాపీ ఉగాది ఆల్. అండ్ మీరు ఈ ఉగాది ఎలా చేసుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. సో నేను ఈరోజు అయితే ఎలా చేసుకుంటున్నానో మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా నేనైతే వ్లాగ్ తీస్తున్నాను అనమాట. సో దీంట్లో ఉగాది పచ్చడి ఎలా ప్రిపరేషన్ చేస్తారో అండ్ ఇంకేమన్నా ఎక్స్ట్రా విశేషాలు ఉంటే నేనైతే తప్పకుండా వ్లాగ్లో చెప్తాను. సో స్టే ట్యూన్. సబ్స్క్రైబర్స్ అందరికీ happy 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 Ugadi. So let's go.
So మార్నింగే లేచి కొంతసేపు అలా ఎండకు నించున్న తర్వాత బ్రష్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకున్న తర్వాత నేనైతే రెడీ అయిపోయాను ఉగాదికి. ఈ ఉగాది గెట్ రెడీ విత్ మీ నేనైతే ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. అండ్ సింపుల్ చైన్ అండ్ కమ్మలు వచ్చేసి నేను నేను బుట్టలు పెట్టుకున్నాను. ఆ బుట్టలు మా అన్నయ్య నాకు గిఫ్ట్ ఇచ్చాడనమాట. అండ్ అవుట్ఫిట్ వచ్చేసి నేను స్ట్రీట్ షాపింగ్లో కొన్నాను, అమీర్పేట్ స్ట్రీట్ షాపింగ్లో. అండ్ సన్ స్క్రీన్ వచ్చేసి ఆక్వాలాజికా, నేను ఇది త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయి, నాకైతే పర్పుల్ అండ్ రెడ్ చాలా ఇష్టం. పింక్ నేను ఫస్ట్ తీసుకున్నాను, బట్ స్కిన్ని బట్టి ఉంటుందన్నమాట. మీరైతే కావాలంటే చెప్పండి, నేను లింక్ అటాచ్ చేస్తాను. అండ్ ఆల్సో పౌడర్ కొద్దిగా రాసేసుకొని చిన్నగా ఐలైనర్ పెట్టుకున్నాను. నాకు ఏదున్నా లేకపోతే ఐలైనర్ అంటే చాలా ఇష్టం and that makes my face full అనమాట. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి నేనైతే పర్పుల్ కలర్, ఇవి కూడా మా అన్నయ్య నాకు గిఫ్ట్ చేసినాయి అనమాట.
సో ఉగాది అనగానే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది మంచి ముగ్గులు, పిండి వంటలు అండ్ ఉగాది పచ్చడి. సో మా ఇంట్లో అయితే మా మమ్మీ అయితే అలా ముగ్గేసింది అనమాట, ఇంట్లో అండ్ గుమ్మం దగ్గర అండ్ ఆల్సో ఇంటి బయట. సో చూసేయండి. అండ్ మాకు మార్నింగ్ నుంచి మా మమ్మీ టీవీలో దేవుడు సాంగ్స్ అయితే పెట్టింది పండుగ రోజు కాబట్టి. అండ్ ఆల్సో ఎయిట్ థర్టీ అవుతుంది, పండుగ పనులు ఇంకా అవ్వలేదు, వంటలు చేస్తూ ఉందన్నమాట మా మమ్మీ. ఈరోజు వచ్చేసి మమ్మీ పోలేలు అండ్ ఉగాది పచ్చడి, మామిడికాయ పులిహోర అండ్ మామిడికాయ పచ్చడి, మెయిన్ వన్ పొంగల్ అనమాట. పొంగల్ అండ్ పులిహోర అయితే కంపల్సరీ చేస్తుంది మా మమ్మీ ఎవ్రీ పండుగకి. సో పొంగల్ కూడా రెడీ అవుతుంది అనమాట మార్నింగే. అండ్ మేమైతే పోలేలు కూడా చేసుకుంటున్నాం అనమాట. సో మా మమ్మీకి నేను కొంచెం హెల్ప్ చేస్తున్నా పోలేల దగ్గర, అంటే మార్నింగ్ నుంచి పాపం ఒక్కతే చేసుకుంటుందని చెప్పేసి నేనైతే పోలేలు కాలుస్తున్నా అనమాట. ఇంకా ఫాస్ట్ కూడా పని అయిపోతే ఇంకా పూజ కూడా చేసుకోవచ్చు అనేసి ఇంకా హెల్ప్ చేస్తున్నాం.
వంటలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా అయితే పూజ అయితే స్టార్ట్ చేయాలి. మా మమ్మీ పూలు అయితే తెంపుకొని రమ్మని చెప్పింది. ఇంకా బయటికి వెళ్ళి పూలు అయితే తెంపుతున్నాను. మా పాత ఇంట్లో ఏంటంటే నా వరండా ఉండేది కాదనమాట. లైక్ అన్ని మొక్కలు ఒకే దగ్గర ఉండి అలా ఉండేది కాదు. మా మమ్మీకి ఏమంటే అన్ని మొక్కలు ఉండి పూల చెట్లు అండ్ అవన్నీ పెంచాలంటే చాలా ఇష్టం. సో ఇంటికి వచ్చిన తర్వాత మాకు అది బాగా సెట్ అయిపోయింది అనమాట, బయట వరండా కూడా. సో ఇంక మమ్మీ పూల చెట్లు, టమాటా, వెజిటబుల్స్ అవన్నీ చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో అవన్నీ బయటేసింది. మార్నింగ్ ఎండ చూడండి ఎంత ఉందో, చాలా ఎండ ఉందన్నమాట. అంతే ఉక్కపోతూ ఉందన్నమాట. సో ఉగాది పచ్చడి ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం. నేనైతే ఉగాది పచ్చడి చేస్తున్నాను ఫర్ ఫస్ట్ టైం. సో దీంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ వాడతాము, ఈ ఇంగ్రీడియంట్స్ వల్ల మన లైఫ్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అని చెప్పేసి తెలుసుకుందాం. సో నేనైతే చింతపండు రసం అండ్ బెల్లం రెండు కలిపి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, ఉప్పు అండ్ మిరియాల పొడి, ఈ నాలుగైతే నేను ఒక సైడ్కి పెట్టుకున్నా. ఈ కల్ మనం చింతపండు ఇంకా బెల్లం వాటర్ ఏదైతే కలుపుకున్నామో దాంట్లో మామిడికాయ ముక్కలు, ఉప్పు అండ్ మిరియాల రసం ఇవి వేసే, వేప పువ్వు కూడా లాస్ట్లో వేసేయాలన్నమాట. సో నేను ప్రతి ఒక్కటి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అని చెప్పా కదా. పులుపు వచ్చేసి మన లైఫ్లో కష్టాలు అండ్ ఆల్సో ఛాలెంజెస్ అనమాట. బెల్లం వచ్చేసి స్వీట్నెస్ అంటే సంతోషం. ఉప్పు వచ్చేసి మన లైఫ్ని బ్యాలెన్స్ చే అంటే ఒక ఉప్పు అనేది కూరని బ్యాలెన్స్ ఎలా చేస్తుందో మన లైఫ్ని అలా బ్యాలెన్స్ చేయడానికి. అండ్ మిరియాల పొడి ఆర్ కారం రిప్రజెంట్స్ కోపం అనమాట, మన దాంట్లో కోపంని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ వేప పువ్వు వచ్చేసి చేదు అంటే కష్టాలు, బాధలు అవన్నీ అనమాట. ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ ఎలా అయితే మొత్తం పచ్చడిని బ్యాలెన్స్ చేస్తుందో అలా ఈ ఇంగ్రీడియంట్స్తో కూడిన మన లైఫ్ ఉండాలని చెప్పేసి మనం అయితే ఉగాది పచ్చడి చేసుకుంటాం. కానీ చాలామంది అంటారు ఉగాది పచ్చడి రోజు పచ్చడి ఏ టేస్ట్ వస్తే లైఫ్ అలా ఉంటుంది, ఆర్ ఇయర్ అంతా అలా ఉంటుందని. కానీ మనం ఒక పచ్చడితోని మన లైఫ్ ఆర్ ఇయర్ని ప్రెడిక్ట్ చేయలేము. So it's just a myth అనమాట. మనం మన పూర్వీకుల నుంచి వస్తున్న పద్ధతి విధానం అన్ని పాటించుకుంటూ వెళ్ళటమే, అండ్ ఆల్సో మన దేవుడి మీద నమ్మకం పెట్టుకోవడమే. సో ఇదైతే ఉగాది పచ్చడి ప్రిపరేషన్ అనమాట. చేసుకున్న తర్వాత అయితే దేవుళ్ళకు పెట్టుకొని పెద్దలకు పెట్టేసి అయితే మేము తిన్నాం. ఇవైతే కంప్లీట్ అయిపోయాక ఇదైతే మామిడికాయ పప్పు అండ్ మామిడికాయ పులిహోర అండ్ పచ్చడి అవన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా నేను మా మమ్మీ పూజ అయితే చేసేసుకొని దేవుళ్ళకి పెట్టుకొని ఇంకా మా తాతయ్య వాళ్ళకి కూడా పెట్టేసుకొని అయితే మేము రెడీగా ఉన్నాం. అప్పటికి చాలా లేట్ అయిపోయింది అనమాట.
నేనైతే మా తాతయ్య వాళ్ళకి కూడా ఇంకా పచ్చడి, పొంగల్, పోలెలు, పులిహోర అవన్నీ పెట్టాను. ఇటు ఇటు పక్కున్నది మా డా మమ్మీ వాళ్ళ డాడీ అండ్ అటు పక్కున్నది మా డాడీ వాళ్ళ డాడీ. ఇద్దరు వెళ్ళాక నాకు లైఫ్ అంటే ఏందో అర్థమైంది. సో నేను కూడా అయితే పెట్టేసుకొని తినేస్తున్నాను.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుళ్ళకి, తాతయ్య వాళ్ళకి కూడా పెట్టేసుకొని అయితే మేమైతే తింటున్నాం.
సో గైస్, మేము ఇప్పుడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మీరు చిన్న చోటుని చూసి, అంటే కుక్క పిల్లని చూస్తుంటారు కదా, వాళ్ళ ఇంటికి మా అన్నయ్య వాళ్ళతో పాటు. సో అక్కడ మేము ఉగాది సెలబ్రేట్ చేసుకోవడానికి, అంటే మాకు అన్ని వంటలు అయిపోయినాయి, కాకపోతే అక్కడ సెలబ్రేట్ చేసుకుందాము కలిసి ఒక దగ్గర ఉన్నట్టు ఉంటుంది. మేము ఇక్కడ ముగ్గురమే కదా, సో అక్కడికి వెళ్ళి చేసుకుందాం అని చెప్పేసి అక్కడికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ ఇంకేం వంటలు చేశారు అండ్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది కూడా నేను తీస్తాను.
మా చోటుని చూడండి, చాలా డేస్ అయింది కదా. సో మేమైతే కొంతసేపు టీవీ చూసుకొని అండ్ మా అన్నయ్య అండ్ మా డాడీ ఏమో వంట చేస్తున్నారు, కర్రీ కర్రీ ఏదో చేస్తున్నారు.
సో గైస్, మా అన్నయ్య కూడా యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట, గోపీస్ జర్నీ అని ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో పెడతాను అండ్ ఆల్సో నేను లింక్ అయితే అటాచ్ చేస్తాను. సో మా అన్నయ్య ఛానల్లో ఏంటంటే ట్రావెల్ బ్లాగ్స్ ఉంటాయి అండ్ ఆల్సో కొన్ని ఇంపార్టెన్స్ ప్లే ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయి కదా, వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. సో ప్లీజ్ గైస్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. సో అదే చెప్తున్నాను అనమాట, మా అన్నయ్య ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి. దాని తర్వాత అయితే మేమైతే తిన్నాము. తిన్న తర్వాత ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉండే అనమాట ఆ రోజు. సో ఎంజాయ్ చేస్తున్నాము ఆ ఎస్ఆర్హెచ్ మ్యాచ్, నా ఫేవరెట్ టీం అనమాట. సో ఆ రోజు సాయంత్రం నేను ఎలాగో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పా కదా, ఇంకా రిటర్న్ మా ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట.
సో గైస్, ఇదైతే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనమాట.
దీంట్లో ఇంకా అప్డేట్స్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, నా వ్లాగ్స్ గురించి కానీ నా పర్సనల్ లైఫ్ గురించి కానీ. So please do.
So guys, return అయితే అయిపోయాము. ఉగాది మేమైతే మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ సాయంత్రం కూడా ఏమైనా టిఫిన్ ఆర్ సంథింగ్ ఏదైనా తినాలన్నమాట. తినిన తర్వాత ఉగాది ఉగాది డే అయితే కంప్లీట్ అయిపోతుంది. మాకు వెదర్ అయితే ఇప్పుడు కొంచెం చల్లబడింది అనమాట. ఆరల్స్ ఎంత వేడిగా ఉంటుందంటే అంత వేడిగా ఉంది ఇల్లంతా. సో ఇదైతే మా డే. సరదాగా అలా పైకి వచ్చాను, ప్రశాంతంగా ఉంది, గాలి కూడా బాగా వస్తుంది అనమాట. సో that నేను పైకి వచ్చాను. సన్సెట్ సన్సెట్ కూడా అయిపోయింది, సన్ కూడా లేడు. జస్ట్ అలా నేచర్ని ఎంజాయ్ చేద్దామని వచ్చున్నాను. అండ్ ఈ ఉగాది మీరు ఎలా చేసుకున్నారు? తప్పకుండా మంచిగానే చేసుకుంటారు.
సో అదైతే నా ఉగాది డే అనమాట. మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. బాగానే చేసుకొని ఉంటారు, కాకపోతే మీరేం స్పెషల్స్ అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్పెషల్స్ ఉంటాయి కదా, నాకు ఆ స్పెషల్స్ చెప్పండి. అండ్ చాలామంది నా ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Seventy percent of people watching అసలు సబ్స్క్రైబ్ కూడా చేయలేదు. సో అదే చెప్తున్నా, please subscribe and watch. So నాకేంటంటే కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేనైతే సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నాను. So please subscribe and watch and also please share చేయండి. అంటే మంచి కంటెంట్ వస్తుంది, లైక్ ట్రావెల్ సిరీస్ అవన్నీ కూడా వస్తుంటాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది. Please subscribe.
And ఇంతటితో మన ఉగాది వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మీరు ఎలాంటి వ్లాగ్స్ని చూడాలనుకుంటున్నారు, ఏం కంటెంట్ ఎక్స్ప్లె ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో that నేను అవే తీయడానికి ట్రై చేస్తాను. అండ్ నేను నెక్స్ట్ అయితే హాల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎస్ are no అనేది నాకు కమెంట్లో చెప్పండి, ఓకేనా? నేను దాన్ని బట్టి ప్రొసీడ్ అవుతాను. So thank you for watching all. Please subscribe.